హాయ్ అండి, welcome to my channel LovefornaturebyIshaz. Friends, ఇది మాత్రం ఖచ్చితంగా వీడియో అందరూ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మీకు హెల్ప్ఫుల్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. నేను ఒకరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళి మేమందరం కార్లో మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తున్నామండి. వస్తుంటే ఫుల్ వర్షం అండి అండ్ ఫుల్ మెరుపులు. అది ఇంకా ఎంత భయంకరంగా ఉందంటే ఆ సిచ్యువేషను, చుట్టుపక్కల ఏం లేవు, ఇంకా ఎక్కడ మెరుపులు పడతాయో అని అదేదో భయం స్టార్ట్ అయిపోయిందండి. అది ఎక్స్పీరియన్స్ ఎవరైనా వింటారు లైఫ్లో. సో ఇప్పుడు ఇలా అంటే ఆ మెరుపు అనేది మన చోట్ల పడుతుందా లేదా అని తెలుసుకోవడానికి ఒక చక్కని యాప్ డిజైన్ చేశారండి. అది ఏమిటంటే దామిని యాప్. సో ఇప్పుడు నేను నేను వచ్చేసి ఇప్పుడు మీకు అంటే తెలిసిన వాళ్ళు వదిలేయండి, తెలియని వాళ్ళు ఒకసారి చూడండి. ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇప్పుడు నేను దామిని యాప్ని ఇన్స్టాల్ చేసుకున్నానండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఇంటర్ ఇప్పుడు దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు ఓపెన్ చేస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి నేను దీన్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. While using the app allow this device. ఇప్పుడు no lightning in your area అని ఉందండి. అట్లా ఉంటే కనుక ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది అంటే మనకి ఏం ప్రాబ్లం లేదు అని అర్థం అండి. ఇక్కడ కింద చూడండి, seven minutes, fourteen minutes, twenty one minutes ఒక కలర్ వేశారు. అంటే ఏడు నిమిషాలులో పడుతుంది పిడుగు అంటే ఈ కలర్లో ఉంటుంది. అదే మీకు పద్నాలుగు నిమిషాల్లో పిడుగు పడుతుందంటే ఈ కలర్లో ఉంటుంది. అదే ఇరవై ఒక నిమిషాల్లో పిడుగు పడుతుందంటే ఈ కలర్లో ఉంటుంది అనమాట. అసలు మీ ఏరియాలో ఏం లేదు ఒక నలభై ఐదు కిలోమీటర్ల వరకు అని అంటే ఇట్లా చూపిస్తుందండి. ఇప్పుడు దీని తర్వాత మనకు వచ్చేసి ఒకవేళ వర్షం పడిపోయింది, ఇంకా కొంచెం లైటింగ్ ఇంకా కొంచెం ఉంది అంటే ఇట్లా ఎల్లో కలర్లో చూపిస్తుంది. కానీ ఫుల్ వర్షం పడేటప్పుడు మాత్రం ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్లో చూపిస్తుంది. అది నేను నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అదే మెయిన్ చూడాల్సిందండి. ఇక్కడ చూడండి.
సో ఇక్కడ వీడియోలో చూడండి, వీడియోలో వచ్చేసి మేము స్క్రీన్ షాట్ తీసుకునేది ఉందండి. అక్కడ మేము వెళ్తున్నాం చూడండి, ఆ పక్కనంతా సరౌండింగ్స్లో ఎన్ని మినిట్స్కి పడుతుంది అనేది సింబల్స్ కనిపిస్తాయి. మనం అది ఎన్ని మినిట్స్కి పడుతుందని చూసుకొని దాన్ని బట్టి మనం జాగ్రత్త తీసుకోవాలన్నమాట. సో ఇదండి విషయము. సో చాలా మంచి యాప్ అండి, ఎవరికైనా కూడా యూస్ఫుల్ అవుతుంది. ఇది యాప్ పర్ఫెక్ట్లీ వర్క్ చేస్తుందండి, ఊకే చెప్పడం కాదు. అండ్ దీంట్లో అంతా lightning అంటే ఏంది, దాని యొక్క డ్యామేజెస్ ఏంటి అంతా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. తరువాత వచ్చేసి ఇందులో మనకి ఏమేమి ఎక్కడ అంటే ఒకవేళ మనం ఫారెస్ట్లో ఉంటే ఎట్లా ఉండాలి, లేకుంటే ఒక ఓపెన్ ఏరియాలో ఉంటే ఏం ఏం చేయాలి, లేకుంటే ఓపెన్ వాటర్లో ఉంటే ఎక్క ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది క్లియర్గా ఇచ్చారండి. సో ఖచ్చితంగా ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి, మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. సో మీకు కనుక ఈ వీడియో మంచిగా అనిపిస్తే, యూస్ఫుల్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours LovefornaturebyIshaz. Bye.